Right, welcome back to prime time debate. So మొత్తానికి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతోటి బడ్జెట్ ప్రవేశపెడితే దాంట్లో బీసీ సంక్షేమానికి, రెవెన్యూకు, విద్యకు, వ్యవసాయానికి పెద్దపీట వేశామంటూ కూడా ప్రభుత్వం చెప్తోంది. తో పాటు గత ప్రభుత్వం అభివృద్ధిని పక్కన పెట్టి బటన్లు నొక్కుంటూ అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం జరిగింది. బట్ దాంట్లోంచి కోలుకుంటూ మళ్ళీ ఆర్థికంగా కానీ లేదంటే భవిష్యత్ అభివృద్ధి పరంగా కానీ ఒక విజన్ పెట్టుకుని ట్వంటీ ఫార్టీ సెవెన్కి రోడ్ మ్యాప్ వేయడానికి ఈ బడ్జెట్ను ఒక పునాదిగా చేసి తీసుకెళ్తున్నాం. ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగేలా చేస్తామన్నది అటు కూటమి ప్రభుత్వం నుంచి చెప్తున్నటువంటి మాటలు. రేగడి లక్ష్మణరావు గారు, సో లక్ష్మణరావు గారు ఏం చెప్తున్నారు బడ్జెట్ మీద మీ కామెంట్ ఏంటి?
శ్రీకాంత్ గారు గుడ్ ఈవినింగ్ అండి. ప్యానల్ ఉన్న సభ్యులకి, inews ప్రేక్షకులకి, యాజమాన్యకు హృదయపూర్వక నమస్కారాలు. ఇది బడ్జెట్ అనడం కన్నా అడ్జస్ట్ అంటే కరెక్ట్గా ఉందండి. అడ్జస్ట్ అంటే అంతా అడ్జస్ట్మెంట్, బడ్జెట్ని అడ్జస్ట్మెంట్ చేస్తూ తీసుకొచ్చారు. ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అప్పులేన్ని, ఎంత తగులు బడ్జెట్ ఎంత, మిగులు బడ్జెట్ ఎంత ఎంత అనేది కూడా కనీసం ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడానికి కూడా భయపడ్డారంటే మనకు అర్థమవుతా ఉంది. అలాగే తగులు బడ్జెట్ని, మిగులు బడ్జెట్, అప్పులు ఎంత అనేది విషయం కూడా అక్కడ క్రిస్టల్ క్లియర్గా మెన్షన్ చేయాలి. అలాగే ఇక్కడ చూస్తే మెయిన్గా అండి రైతులకు ఇచ్చేదంటే రైతు భరోసా, రైతు భరోసా కూడా పంగనామాలు పెట్టారని అర్థమవుతుంది. రైతు భరోసా ఇరవై వేలు ఇస్తామన్నారు. ఇరవై వేలు ఏది పిఎం కిసాన్ ఆ కేంద్ర నుంచి వచ్చిన నిధులు కాకుండా,
మ్యాచింగ్ గ్రాంట్స్, అవును
ఆ కేంద్రం ఇచ్చిన నిధులు కాకుండా స్టేట్ గవర్నమెంటే ఇరవై వేలు ఇస్తామన్నారు.
అవును
అంటే దానికి వీళ్ళు కేటాయించిన నిధులు ఎంత? వీళ్ళు ఇప్పుడు ఎంత అండి, ముప్పై రెండు వేల కోట్లకేమో ఇరవై ఏడు వేల కోట్లు మాత్రమే కేటాయించారంటే ఐదు వేల కో కోట్ల రూపాయలు అప్పటికే ఐదు వేల కోట్ల రూపాయలు పంగనామగా పెట్టారంటే రైతుల్లో చాలా మందికి, రైతులకు లబ్ధి పొందే రైతులు కూడా తగ్గించే కార్యక్రమం జరుగుతూ ఉంది.
అవును
అలాగే పెన్షన్, ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల సుమారుగా ఉన్నటువంటి పెన్షన్లో ఇప్పుడు ప్రతి నెల నాలుగు వేల చొప్పున ఇస్తూ ఉన్నారండి. పెన్షన్ స్కీమ్లో స్కీమ్లో కూడా అంటే ఇప్పటికే మూడు లక్షల మందికి తీసేశారు పెన్షన్, ఇంకో ఐదు లక్షల మందికి ఎత్తేయడానికి ప్రగడబందీగా వేస్తున్నటువంటి ప్లాన్ ఇదంతా కూడా. అంటే పన్నెండు వేల కోట్ల రూపాయలు అవసరమైతే సుమారు
సో దానికి సింపుల్గా సింపుల్ ఒకటే చెప్తున్నారు లక్ష్మణరావు గారు, సింపుల్ ఒకటే చెప్తున్నారు. సరే మీరు అడ్జస్ట్ అంటున్నారు, వాళ్ళేమో ఒక విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి Swarnandhra twenty forty seven road map అంటూ కూడా ముఖ్యమంత్రి చెప్తున్నారు. బట్ గతంలో జరిగినటువంటి ఆర్థిక దాడి ఏదైతే ఉందో సో దాంట్లో భాగంగానే వాటిని నిలబెట్టుకుంటూ పోతున్నాం మేము అంటూ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట.
సార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడవని రోజు అంటూ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి చేశారు, శ్రీలంక చేశారు, వెనిజులా చేశారు అని ప్రకటనలు. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ డబ్బులు పనిచేస్తూ ఉన్నారు, బటన్ నొక్కి సంక్షేమ పథకాలకు డబ్బులు ఇచ్చేస్తూ ఉన్నారు. మరొక శ్రీలంక వెనిజులా అయిపోద్ది, వేరొక దేశం అయిపోద్ది, రాష్ట్రం మొత్తం పేద దేశ పేద రాష్ట్రంగా అయిపోద్ది అని చెప్పినటువంటి ఈ వ్యక్తులు. ఇదే నారా లోకేష్ గారు ఒక ప్రముఖ టీవీ యాంకర్ అడుగుతున్నటువంటి ప్రశ్నకి, సార్ మీరు ఎన్ని ఆ సాధారణమైనటువంటి అసాధారణమైనటువంటి హామీలు ఇచ్చారు, సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చారు, ఆ అన్ని హామీలు కలుపుకొని మీరు ఇచ్చిన ముప్పై ఒకటి, అలాగే మెయిన్ గా ఇచ్చినటువంటి వన్ ఫార్టీ త్రీ అంటే నూట నలభై మూడు హామీలు, అలాగే చిన్నగా చిన్నగా ఆ హామీలన్నీ కలుపుకుంటే ఫోర్ ట్వంటీ అంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారండి. అంటే అక్కడే అర్థమవుతుంది, ప్రజలు అప్పుడే అర్థం చేసుకోవాల్సిందా, పాపం వాళ్ళకి తెలియలా. ఫోర్ ట్వంటీ అన్నారంటే ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఫోర్ ట్వంటీ రా బాబు, నువ్వు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారంటే నెరవేరదని ప్రజలు గ్రహించలేకపోయారు. సో ఆ హామీలు ఇచ్చినప్పుడు వీళ్ళు ఏమన్నారంటే నా నారా లోకేష్ గారు, ఈ హామీలన్నీ మాకు తెలిసి ఇచ్చాం, రాష్ట్ర బడ్జెట్ మాకు తెలుసు, అన్ని రకాలుగా ఆర్థిక నిపుణులతో మేము తీసుకున్న వాళ్ళ సలహాల మేరకు ఈ యొక్క బడ్జెట్ ని మేము ప్రవేశపెట్టాము, ఈ యొక్క సూపర్ సిక్స్ అని ఈ యొక్క ముప్పై ఒక్క పథకాలన్నీ మేము ప్రవేశపెట్టాము. రేపు రాబోయే ఆంధ్ర మా పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా, బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అందించాలని మేము ప్రవేశపెట్టాము. ఒకవేళ ఎవరికైనా ఈ పథకాలు కానీ అందకపోతే మా గల్లా చొక్కా పట్టుకుని నాలుగు రోజుల మీద మమ్మల్ని నిలబెట్టి ప్రశ్నించండి, అడగండి అని చెప్పినటువంటి నారా లోకేష్ గారు మరి ఈ రోజున జనాల్లో తిరగట్లేదే, గల్లా షర్టు వేసుకుని తిరగట్లేదే. ఆయనకే ఇక్కడ ఇక్కడ కాలర్ ఉండే షర్ట్ తీసేసి టీ షర్ట్లు వేసుకుని తిరగమని చెప్పాలా ఈ tdp నాయకులు? ఎందుకంటే ప్రజలు అడుగుతారు ఖచ్చితంగా, మీ కాలర్ని పట్టుకుని అడుగుతా ఉన్నారు. ఈ రోజునంతా అంకెల గారడి, బడ్జెట్ అంతా తప్పుల తడక, అంకెల గారడి. తల్లికి వందనం సార్, తల్లికి వందనం అని చెప్పి సార్ శ్రీకాంత్ గారు అయిపోయింది, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
రైట్, ఒక్క నిమిషం. యా, ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు.
తల్లికి వందనం సార్, తల్లికి వందనం పేరు మీద ఎంతమంది ఉంటే బిడ్డలు అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని, పదిహేను వేలు చొప్పు చొప్పున ఇస్తాం అంటే ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఎనభై మూడు లక్షల మంది ఉన్నారండి. ఎనభై మూడు లక్షలు ఇంటూ పదిహేను వేలు అయ్యండి, సుమారుగా ఎంత అవుతుందండి అక్కడ? అక్కడ వీళ్ళు ప్రకటించింది ఎంతంటే పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు అయితే వీళ్ళు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ప్రకటిస్తే ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు అక్కడ పంగనామా పెట్టారంటే దానికి అర్థం ఏంటండి? అంటే మీరు ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తారా, లేదా ఒక్కరికి వ్యతిరేకిస్తారా, లేదంటే ఉన్న దాంట్లో ఏదో కారణం చెప్పి ఆ ఆ యొక్క పిల్లలకి ఏమి ఇవ్వకుండా మీరు ఖర్చు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా?
ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు. యా, వన్ సెకండ్, మాట్లాడదాం మాట్లాడదాం.
ఈ రకంగా మీరు తప్పుడు తడక బడ్జెట్ ప్రవేశించి సార్ అయిపోయింది సార్ శ్రీకాంత్ గారు, తప్పుడు
ద్వారపురెడ్డి జయేష్ గారు మనతో పాటు ఉన్నారు. యా, ద్వారపురెడ్డి జయేష్ గారు, జయేష్ గారు, యా ఒక్క నిమిషం లక్ష్మణరావు, మళ్ళీ వస్తాను,
శ్రీకాంత్
తడకల
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి,
గారు గుడ్ ఈవినింగ్ అండి.
బడ్జెట్ ప్రవే ప్రవేశపెట్టి మీరు గొప్పగా మాట్లాడితే ఎలాగండి?
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి వస్తాను, మళ్ళీ వస్తాను మీ దగ్గరకు వస్తా. ద్వారపురెడ్డి జయేష్ గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్.
సో చాలా అంశాలు వస్తున్నాయి.
గుడ్ ఈవినింగ్ శ్రీకాంత్ గారు. అలాగే మళ్ళీ.
దీపం టూ పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు అవసరమైతే బడ్జెట్లో కేవలం రెండు వేల కోట్లే కేటాయించారు. సో అన్ని బడ్జెట్లు అన్ని అంశాల్లో కూడా అదే కనిపిస్తోంది. ఇందాక లక్ష్మణరావు గారు ఒక మాట అన్నారు, ఇది బడ్జెట్ కాదు, ఇది జస్ట్ అడ్జస్ట్మెంటు. సో ఏ పథకానికి పూర్తి స్థాయిలో బడ్జెట్లు కేటాయించలేదు అన్నది ప్రతిపక్షం చేస్తున్నటువంటి అంశం. సో గతంలో కూడా ఏది ధరల స్థిరీకరణకు సంబంధించి ఆ ప్రభుత్వం